ఓకే, సమయంలో మనం కీర్తన మనం ధ్యానించాం కదా, 24 కీర్తనలో 10 వచనాల నుంచి మనం కొన్ని విషయాలు తెలుసుకుంటూ మరలా మన ప్రభువుని మనం ఈ మాటల ద్వారా మనం మహిమపరుచుకుందాం. కీర్తనకారుడు మన దావీదు గారు రాసిన కీర్తన ఇది. మొదటి వచనం నుంచి మనం కొన్ని మూడు నాలుగు విషయాలు దీన్ని గమనించవచ్చు. మొదటి విషయానికి వస్తే, భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవాయే. ఆయన సముద్రం మీద దాని పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరచెను. రెండు వచనాల నుంచి మనం అర్థం చేసుకోవచ్చు, దేవుడు సృష్టికర్త అయిన దేవుడు అని మనం అర్థం చేసుకోవచ్చు ఈ మాటల ద్వారా, ఈ యొక్క వచనాల ద్వారా. జనరల్ గా ఈ యొక్క land, acres of land నాది, పలానా వాళ్ళది అని నోటి మాటతో చెప్పేస్తే అది వాళ్ళది అయిపోదు, సొంతం అయిపోదు. లేకపోతే బిల్డింగ్ నాది అని నోటి మాటతో చెప్పేస్తే అది మన సొంతం అయిపోదు. ఒక వ్యక్తి పలానా వ్యక్తి వాళ్ళది, లేకపోతే పెట్రోల్ బంక్ వాళ్ళది, లేకపోతే ఈ యొక్క ప్రాపర్టీ వాళ్ళది అని చెప్తున్నాడంటే అది వాళ్ళకి కలిగి ఉన్నది కాబట్టి వ్యక్తులు చెప్తా ఉంటారు. ఇక్కడ కీర్తనకారుడు పలానా 100 ఎకరాలు కాదు, లేకపోతే ఒక పెద్ద 5 కోట్ల బిల్డింగ్ కాదు, భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవాయే. కీర్తనకారుడు స్పష్టంగా ఓపెన్ గా చెప్తున్నాడంటే మనం అర్థం చేసుకోవచ్చు, భూమి అంతా కూడా యేసుక్రీస్తు ప్రభువారు మన దేవుడు సృష్టించాడనే విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. ఆ భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను అంటే ప్రతి ఒక్కటి కూడా దేవుడు సృష్టించాడు. చిన్న వస్తువు నుంచి, ఆటం నుంచి చూసుకుంటే పెద్ద పెద్ద గెలాక్సీస్ వరకు చూసినట్లయితే దాని అంతా కూడా భూమిలో ఉన్న ప్రతి వస్తువు కావచ్చు, కణాలు కావచ్చు, జంతువులు కావచ్చు, పురుగులు కావచ్చు, ఇవన్నీ కూడా యెహోవా అని ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్నాడు అనమాట. ఇక్కడ కీర్తనకారుడు దేవునివి, లోకమును దాని నివాసులు యెహోవా అని చెప్తున్నాడు అంటే ఇవన్నీ కూడా దేవుడు సృష్టించాడు కాబట్టి ఇవన్నీ ఆయనే. సొలొమోను అంటాడు, నేను ఇంతే ఒక ఇన్ని బంగారం పెట్టి నేను ఆలయాన్ని కట్టానంటే అది నా దగ్గర ఉన్నది కాదు, అది దేవునివే, దేవునికే ఇచ్చాను, అవన్నీ కూడా దేవునివి అని ఇక్కడ సొలొమోను చెప్పడం మనం గమనించవచ్చు. అలానే ఇక్కడ కూడా దావీదు కీర్తనకారుడు ఏమంటున్నాడంటే ప్రతి ఒక్కటి కూడా దేవునికి సంబంధించినదే, దేవునికి సొత్తైనది. ఎందుకంటే ఆయన మాత్రమే వీటన్ని కూడా సృష్టించాడు, ఎవ్వరు కూడా దీన్ని సృష్టించలేదు, ఎవరికి కూడా వీటి మీద ఎటువంటి మాదే అని చెప్పడానికి ఎటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ఆయన సృష్టికర్త అయిన దేవుడు. ఆ సృష్టికర్త అయిన దేవుని బట్టి మనం దేవునికి థ్యాంక్స్ చెప్పాలి. అంత మాత్రమే కాదు, ఒక మనిషి జీవించడానికి కావాల్సిన ఫుడ్ కానీ, ఆక్సిజన్ కానీ, వాటర్ కానీ, లేకపోతే ఇవన్నీ కూడా కానీ దేవుడు భూమిలో అన్నింటిని కూడా క్రియేట్ చేసి సరిగ్గా ఒక క్రమబద్ధకరంగా పెట్టేసి మనిషిని తర్వాత తయారు చేయడం మనం గమనించవచ్చు. ఈ విధంగా దేవుడు మన కోసం మన దృష్టిలో ఉంచుకొని మనకు కావాల్సిన ఫుడ్ కావచ్చు, వాటర్ కావచ్చు, అన్ని కూడా మనకు కావాల్సిన అవసరతలన్నీ కూడా దేవుడు ముందుగానే సృష్టించి పెట్టాడు. అంత గొప్ప జ్ఞానాన్ని బట్టి, ఆ క్రమ విధానాన్ని బట్టి కూడా దేవునికి మనం థ్యాంక్స్ చెప్పాలి. ఆ సృష్టికర్త అయిన దేవుని మనం ఈరోజు ఆరాధిస్తున్నాం. అటువంటి భాగ్యం దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు కాబట్టి మనం పొందుకున్నటువంటి దీవెనలు కావచ్చు, ఉపకారాలు కావచ్చు, మనం ఏదైతే పోషించబడుతున్న రీతి కావచ్చు, మనం పీల్చుకుంటున్న ఆక్సిజన్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎంత వాల్యుబుల్ హాస్పిటల్లో ఐసీయూ వారికి అర్థమవుతుంది ఆక్సిజన్ ఎంత వాల్యుబుల్. ఇవన్నీ కూడా ఎంతో వాల్యుబుల్ థింగ్స్ అనమాట. అవన్నీ కూడా దేవుడు మన కోసం సృష్టించాడు. రెనోవేషన్కి వస్తే 3-4 వచనాల్లో మనం చూడవచ్చు, దేవుని యొక్క పర్వతంలో ఎక్కదగిన వాడు ఎవడు అంటే, దేవుని దగ్గర దేవుడు పరిశుద్ధుడు. పరిశుద్ధుడైన దేవుని దగ్గరికి పాపి అయిన వాడు రావడానికి ఎటువంటి అవకాశం లేదు. అసలు అది కుదరని పని అన్నమాట. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు, ఆయన పరిశుద్ధ స్థలంలో నిలవదగిన వాడెవడు అని కీర్తనకారుడు చెప్తున్నాడు. అంటే కీర్తనకారుడు చెప్పేది ఏంటంటే, మనుషులు కూడా పాపం చేశారు, మనుషులు కూడా పాపంతో నిండి ఉన్నారు. ఈ పాపులైన జనాలందరూ కూడా దేవుని దగ్గరికి ఎవరు వెళ్ళలేరు. పరలోకానికి ఎక్కి పరలోక యొక్క అక్కడ పరలోకానికి వెళ్ళడానికి ఎటువంటి అవకాశం లేదు. ఎవరు ఎక్కగలుగుతారు అని కీర్తనకారుడు అడుగుతా ఉన్నాడు. ఆయన పరిశుద్ధ స్థలంలో నిలవదగిన వాడెవడు? ఈరోజు మీరు నేను అందరం కూడా మన రక్షణ పొందక ముందు మన పరిస్థితి ఏంటంటే, ఆయన సన్నిధికి వెళ్ళడానికి ఎటువంటి అర్హత కానీ ఎటువంటి అవకాశం కానీ లేదు. మనందరం కూడా మన పాపం చచ్చిపోయినట్లయితే డైరెక్ట్ గా నిత్య నరకానికి వెళ్తాం. ఆయన పరిశుద్ధ స్థలానికి వెళ్ళడానికి అవకాశం లేదు. కానీ అయినప్పటికీ దేవుడు మనందరినీ కూడా రక్షించుకొని తన పరిశుద్ధమైన స్థలంలోకి, పరలోకానికి వారసులు అవడానికి దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని బట్టి దేవునికి మనం thanks చెప్పుకోవాలి. అది చిన్న చిన్న హెల్ప్ కాదు, అది ఏదో చిన్న మనకు చేయగలిగిన హెల్ప్ అది కాదు. ఆయన గొప్ప సహాయం అనేది దేవుడు మనకు చేశాడు. తన పరిశుద్ధ స్థలంలోనికి, పరలోకానికి దేవుడు మనల్ని తీసుకెళ్ళడానికి చేసిన గొప్ప కార్యం అనేది అది కూడా చిన్న విషయం కాదు. ఈ విషయం మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్రతి దినం కూడా మన దేవునికి thanks చెప్పుకోవాలి. ఎవరెక్కుతారని ఇక్కడ కీర్తనకారుడు అంటూ మన 4వ వచనంలో తను చెప్తా ఉన్నాడు. వ్యర్థమైన దానిని మనసు పెట్టకయు, కపటంగా ప్రమాణం చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయం కలిగి ఉండువాడే అని కీర్తనకారుడు అంటున్నారు. ఎవరున్నారు అటువంటి మనుషులు? నీతిమంతులు ఎవరున్నారు? ఒక్కడు కూడా లేడు. నిర్దోషమైన చేతులు, శుద్ధమైన మనస్సు అటువంటి ఎవరికి కలిగి ఉన్నారు? ఎవరికి లేదు. కపటముగా ఉన్న అందరూ కూడా వ్యర్థమైన వాటి యందు మనసు పెట్టేవారే, పాపం చేసేవారని కీర్తనకారుడు చెప్తామని మనం చూడవచ్చు. మన స్థితి ఏంటంటే పాపపు స్థితి. మనందరం కూడా అటువంటి స్థితిలో ఉండి అటువంటి తప్పులు చేస్తూ పాపాలు చేస్తున్న మనకి దేవుడు తన పరిశుద్ధ స్థలమైనటువంటి పరలోకంలోకి, తన పరిశుద్ధ స్థలంలోకి మనకి పర్మిషన్ ఇచ్చాడంటే అది ఎంత గొప్ప సహాయం. ఆ దేవుడు ఆ సహాయాన్ని బట్టి, దేవుడు మనకి చేసిన గొప్ప కార్యాన్ని బట్టి దేవునికి thanks చెప్పుకోవాలి. ఇంకా అటువంటి వాడు ఏంటంటే యెహోవా వలన ఆశీర్వాదం పొందుతాడు. మన ఆశీర్వాదం పొందేది ఎవరి ద్వారా? యెహోవా వలన. ఎందుకంటే తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము నందును. అంటే మన యేసుక్రీస్తు ప్రభు రక్షణ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మనకి నీతిమత్వం పొందుకున్నాం. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా నీతిమంతులుగా మార్చబడ్డాం. మనం ఏదో చేసిన మెరిట్ బట్టి కాదు, దేవుడి కృప ద్వారానే నీతిమత్వం నొందుని కీర్తనకారుడు చెప్పాడు అనమాట. అంటే యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మనకి నీతిమత్వం పొందుకున్నాం. అటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి కూడా దేవునికి మనం thanks చెప్పుకోవాలి. ఆయన ఆశ్రయించేవారు ఎటువంటి వారట? యాకోబు దేవా, నీ సన్నిధి వెతుకువారు అట్టివారే. దేవుని వెతికేటి వారు ఎలా ఉంటారంటే ఇలా ఉంటారు. దేవుని నమ్ముకునేవారు, దేవుని చేత నీతిమంతులు పొందిన వారు ఎలా ఉంటారంటే దేవుని చేత ఆశీర్వదించబడిన వారు ఈ విధంగా ఉంటారని కీర్తనకారుడు చెప్తా ఉన్నాడు అనమాట. ఇటు ఇలా మన దేవుడు అందరూ కూడా రక్షించుకున్నాడు కదా. ఇటువంటి గొప్ప సృష్టిని సృష్టించి పరిశుద్ధాలయంలోకి పర్మిషన్ ఇచ్చి మనకి అందరికి యోగ్యత ఇచ్చి అర్హతనిచ్చిన దేవుడికి మనందరం ఏ విధంగా ఉండాలని కీర్తనకారుడు అంటున్నాడంటే, గుమ్మములారా మీ తలలు పైకెత్తుకోండి. గుమ్మం అనేది దేనికి సూచిస్తుంది? Welcome, ఒకరిని ఇన్వైట్ చేయడం కోసం. అలాగే మనం కూడా ఏమి ఉండాలి? మన తలలు పైకెత్తుకొని మహిమల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకోండి. మన ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారు రెండవ రాకడలో రాబోతున్నారు. ఆయన రెండవ రాకడకు మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. ఆయన మనం చేసినటువంటి గొప్ప కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన స్తుతిస్తూ, ఆయన పరిచర్య చేస్తూ, సువార్త చెప్తూ, ఆయన చిత్తానుసారం జీవిస్తూ ఉన్నట్లయితే ఆయన మనకి, ఆయన కోసం మనం ఎదురు చూసినట్టుగా ఉంటుంది. మహిమల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకోండి. మహిమల రాజు ఎవరంటే బలశౌర్యం గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా, ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన కొరకు మనం వేచి ఉండాలి. ఇంత గొప్ప దేవుడు అలా రాబోతున్నాడు కాబట్టి ఈ విషయం ఎంతో సంతోషించదగిన విషయం. అంతేగాని ఏదో నార్మల్‌గా సింపుల్‌గా ఉండే విషయం కాదు. ఆయన మనకి చేసిన మేలును జ్ఞాపకం చేసుకుంటే మనకు అర్థమవుతుంది. ఆయన మన జీవితంలో చేసిన గొప్ప ఆశ్చర్య కార్యాలు కావచ్చు, మన ప్రార్థనలకు ఆయన విన్నటువంటి విన్నపాలు కావచ్చు, ఇవన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటా ఉంటే ఆయన ఎంత గొప్ప దేవుడో, ఆయన మనకు ఎంత గొప్పగా మనకు సహాయం చేశాడో, ఇవన్నీ కూడా మనకు గుర్తుకొస్తా ఉంటాయి. గుర్తు చేసుకుంటూ మనం ప్రభువుని స్తుతించుకోవాలి, ఆరాధించుకోవాలి. అలాగే ఆయన కోసం మనం వేచి చూడాలి. ఈ విధంగా మనం విన్నటువంటి కీర్తన ద్వారా ఈ విషయాలు జ్ఞాపకం చేసుకుంటూ మనం ప్రభువుని స్తుతించుకుందాం, ఆరాధించుకుందాం. అందరూ కూడా లేచినట్లయితే కీర్తన ద్వారా మనం ప్రభువుని ఆరాధించుకుందాం.